Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ నేను మీకు నూజివీడు దగ్గర అడవినెక్కలం అనే ఊళ్ళో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో మా చెల్లి వాళ్ళది భక్త బృందం ఉంది కదండి, వాళ్ళు ఈ రోజు గుళ్ళో అయితే భజన చేస్తున్నారు. సరదాగా భజనలో మనం కూడా పాలు పంచుకుందామా? రండి, ఇంకెందుకు ఆలస్యం. ఇవాళ శనివారం కదండి, ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భజన జరగడం ఎంతో అదృష్టం. ఇప్పుడైతే వీళ్ళంతా కలిసి బస్సులో అయితే అడవినెక్కలం అనే ఊరికి బయలుదేరారు. చూశారు కదండి, ఆ కనిపించేదే శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం గురించి నేను ఆల్రెడీ వ్లాగ్ అయితే చేశాను. మీరు కూడా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తప్పనిసరిగా అయితే చూడండి. ఈ వ్లాగ్లో అయితే మేము భజనలో వారు ఏ ఏ పాటలు పాడారో అన్నీ చూద్దాం, ఓకేనా? రండి రండి.
ఇంకెందుకు ఆలస్యం, దైవం పామరులకు కూడా చేరువలో ఉండాలనే ఉద్దేశంతోనే దేవుణ్ణి కీర్తించడానికి భజనలు నిర్దేశించబడ్డాయి. కాయకష్టం చేసే వాళ్ళకి, ఇంకా ఇతర లౌకిక విషయాల్లో బిజీగా ఉండే వాళ్ళకి రోజులో కొంతసేపైనా దైవ సాన్నిధ్యంలో గడపడానికి భజనలు ఉపకరిస్తాయి. కలియుగంలో నామజపమే శ్రేష్టమని విజ్ఞుల అభిప్రాయం. ఈ నామజపాన్ని పలువురు చేయడానికి వీలుగా భజన సాంప్రదాయం ఏర్పడింది. దైవ భజనల వలన మనసు నిర్మలమవుతుంది. దైవంపై విశ్వాసం ఏర్పడి దైవానికి దగ్గరగా ఉన్నామన్న భావనను భజన కల్పిస్తుంది. సామూహికంగా చేసే భజనల వల్ల సంఘంలో ఐకమత్యం పెంపొందుతుంది. చక్కటి సాంప్రదాయం పరిడవిల్లుతుంది.
అగజ గజ మా కలియుగ దైవముగా గోవింద.
వారి వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. ఆ మైక్ ఇవ్వండి, ఆ మైక్ ఇవ్వండి. మీదే వినిపిస్తుంది. గోవింద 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 హరి గోవింద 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 గోవింద. అష్టదళ పాద పద్మ ఆరాధనము, కష్టాలను కడగళ్ళను చేయు దూరము. విశేష పూజలో ఉన్నది శక్తి సారము. వేయి దీపాల సేవ వెలుగు తీరము. గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద గోవింద గోవింద.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రఘుకుల భూషణ యశోదనందన రాధాపతే గోపాల కృష్ణ అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ రాక్షస ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీరామదూత అంజని పుత్ర జయ జయ హనుమాన్. అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ శ్రీ తిరుమలేశ వెంకటేశ పాయి మాం శ్రీనివాస రక్ష మాం వెంకటేశ పాయి మాం అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
భజనలు చేసే ఎందుకు రాడే మానవుడు, మన ఎందుకు రాడే మానవుడు.
అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడే మాధవుడు.
తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు.
తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును మాధవుడు.
వీరని వారని భేదములించక సర్వము ఒకటని తలవండి.
వీరని వారని భేదములించక సర్వము ఒకటని తలవండి.
స్థిరముగా మనసులో హరిపై నిలిపి తారక మంత్రము తలవండి.
స్థిరముగా మనసులో హరిపై నిలిపి తారక మంత్రము తలవండి.
కలియుగమందు సులభముగానే ముక్తికి మార్గము కలదండి.
కలియుగమందు సులభముగానే ముక్తికి మార్గము కలదండి.
పావననామము పలికిన వెంటనే ఎందుకు రాడే మాధవుడు.
పావననామము పలికిన వెంటనే ఎందుకు రాడే మాధవుడు.
రాధే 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 గోవింద.
రాధే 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 గోవింద. బృందావన చంద్ర.
నాథనాథ దీనబంధు రాధే గోవింద.
అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
నందకుమార నవనీత చోర రాధే గోవింద బృందావన చంద్ర అనాథనాథ దీన బంధు రాధే గోవింద. నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు,
గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.
గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు, గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.
మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, వెంకన్న మనిషిని చేసావా.
మట్టి తీసావా, మణి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, వెంకన్న మనిషిని చేసావా, మట్టి తీసావా.
తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు.
తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు.
తల్లి గర్భమున నన్ను తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు.
తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలు ఉంచావు.
భూమిపై
పిమ్మట మమ్ము భూమిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, వెంకన్న మనిషిని చేసావా, మట్టి తీసావా.
మెరుపుల్లో లోకాలు వెలసేనురా. మధుసూదనాని గళమందున.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
రామ రామ మీరు రామనామము, మీరు రామ భజన రామనామము.
రామ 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 రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము.
సర్వమంగళకారమండి రామనామము, మీరు సాగించి చూడరండి రామనామము.
స్థిరమని తోడుత విన్నారా?
ఆ పరమాత్ముని అమరవందితుని ఆనందముతో కన్నారా.
ఆ పరమాత్ముని అమర వందితుని ఆనందముతో కన్నారా, ఆనందముతో కన్నారా.
ఇక భజన అయితే పూర్తయింది. చాలా బాగా పాడారు కదా. ఇంకిప్పుడు వీళ్ళు పాడి ఆడి అలసిపోయారు కదా. ఇప్పుడు ఇక్కడికి ఒక ఆవిడ వచ్చి వీరందరి చేత యోగా అయితే ఒక ఐదు నిమిషాలు చేయించారు. తదుపరి ప్రసాదాలు తీసుకుని అన్నప్రసాదం స్వీకరించడానికి భోజనశాలకు వెళ్తున్నారు. భోజనంలోకి ఆనపకాయ కూర, టమాటా పచ్చడి, పులిహోర, కేసరి, సాంబారు, మజ్జిగ, ఇంకా భోజనాలు చేసి కొంతసేపు కూర్చుని ఇంకా తిరుగు ప్రయాణం అయిపోయారు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. వెళ్లే ముందు నెక్స్ట్ ఇదే దాంట్లో మా చెల్లి కూడా పాట పాడింది, అవి రేపటి వీడియోలో అయితే చూసేద్దాం. Bye bye.